హలో అండి. మంచి బడ్జెట్ ప్రైస్ లో జార్జెట్ శారీస్ అండి. చాలా బాగున్నాయి. సూపర్బ్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను ఒకదాన్ని మించిపోయి ఒకటి కలర్స్ వచ్చేసినాయండి. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలాగ ఫ్లవర్ వచ్చేసి డిఫరెంట్ కాంబినేషన్లో డార్క్ పెసర గ్రీన్ కలర్లో వస్తుందండి. బార్డర్ వీవింగ్ బార్డర్, అక్కడక్కడ కూడాను చిన్న చిన్న వీవింగ్ లైన్స్ వస్తాయండి. పళ్ళు చాలా డిఫరెంట్గా ఇలా వస్తుంది. మంచి మామిడి పిందెల డిజైన్. బ్లౌజ్ నీట్గా ప్లెయిన్ వచ్చేసి కొంచెం వీవింగ్ లైన్స్ వస్తాయి. హ్యాండ్స్కి సేమ్ శారీ బార్డర్ అయితే కంటిన్యూగా వచ్చేసిందండి. మంచి బడ్జెట్ ప్రైస్లో ఉంది. Just 860 ఫ్రీ షిప్పింగ్. Shipping charges ఏమీ లేవు. ఇంకొక మోడల్ అండి, బ్రాసోలో పింక్ కలర్ బడ్జెట్. ఇది వచ్చేసి జార్జెట్ మెటీరియల్లో అన్నీ కూడా మంచి బ్రాండెడ్ క్వాలిటీలో అండి. ప్రైస్ అయితే బడ్జెట్ ప్రైస్ just 760 ఫ్రీ షిప్పింగ్ only. Kalamkari పళ్ళు డిఫరెంట్గా వచ్చేసింది. Border weaving border. Blouse ఇలా వస్తుందండి. మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తుంది. నెక్స్ట్ కలర్ శారీ మంచి గ్రే కలర్లో అండి. అసలు క్వాలిటీ మాత్రం సూపర్బ్ కాంబినేషన్లో క్వాలిటీ జార్జెట్లో ఉంటుందండి. కలర్ కాంబినేషన్ గ్రే కాంబినేషన్. ఇలాగ ఫ్లవర్స్ వస్తాయి, చిన్న బార్డర్, ఇలా డిజైన్ డిఫరెంట్గా వస్తుందండి. కాంబినేషన్ అయితే అసలు ఏం చక్క సూపర్ వచ్చేసింది. మంచి గ్రే కాంబినేషన్. పళ్ళు, బ్లౌజ్ నీట్గా ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి వీవింగ్ బార్డర్. చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంటుందండి. ఈ శారీస్ అన్ని కూడాను ఫంక్షన్స్కి, పార్టీస్కి, ఆఫీస్ వేర్కి, టీచర్స్కి బాగా యూజ్ అవుతాయి. అలాగే జర్నీస్కి క్యారీ చేయడం కూడా మస్తు ఈజీ ఉంటుందండి. నెక్స్ట్ జార్జెట్ పెసర గ్రీన్ కలర్ శారీ. ఇది వచ్చేసి మొత్తం కలంకారీ డిజైన్లో అండి. పళ్ళు, బ్లౌజ్, హ్యాండ్స్కి వీవింగ్ బార్డర్, బుట్టీస్. బ్లౌజ్ మొత్తం కూడా ప్రింటెడ్ బుట్టీస్ వస్తాయి. హ్యాండ్స్కి అయితే వీవింగ్ బుట్టీస్ ఉంటాయండి. శారీ మొత్తం కూడా different Kalamkari design, georgette branded quality, మంచి బడ్జెట్ ప్రైస్ just 899 ఫ్రీ షిప్పింగ్ only. Shipping charges అయితే ఏమీ లేవండి. మరి శారీస్ అయితే అందరికీ చాలా బాగా నచ్చుతున్నాయి కదా, లైక్ అయితే చేసేయాలండి. ఇంకా ఫాలో అవ్వకపోతే మరి తొందరగా ఫాలో అయిపోవాలి. ఇలా ఉంటుంది. అన్నీ కూడా వాష్ చేసుకోవచ్చు అండి, స్మూత్ వాష్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. బాయ్ అండి.